హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనం kalki avataram గురించి తెలుసుకుందాం. మనం వింటూ ఉంటాం కదా, పూర్వం ధర్మం నాలుగు పాదాలతో నాలుగు పాదాల మీద నడిచేది అని. నాలుగు పాదాలు ఏంటి అంటే సత్యం, శౌచం, క్షమ అంటే సహనం, దయ. ఈ నాలుగిటి మీద ధర్మం నడిచేది అని మహాభాగవతంలో చెప్పారు. కానీ కాలం గడుస్తున్న కొద్దీ ఒక యుగం తర్వాత ఒక యుగంలోకి మారుతూ ఉన్నప్పుడు ధర్మం పావువంతు తగ్గుతూ వస్తుంది. అసలు యుగములు అంటే ఏంటి తెలియాలి అంటే ముందుగా కాల విభజన అంటే క్యాలిక్యులేషన్ ఆఫ్ టైం డివిజన్ ఎలా జరిగింది అనేది తెలుసుకోవాలి. ఇరవై నాలుగు గంటలు కలిస్తే మనం ఒక రోజు అంటాం, దాన్ని అహోరాత్రి అంటారు. అట్లానే ఒక్కొక్క నెలలో ముప్పై రోజులు ఉంటాయి, ఒక్కొక్క నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. అదే ఫిబ్రవరి అయితే ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి, అదే లీప్ ఇయర్ అయితే ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. ఇలా ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ ముప్పై కానీ ముప్పై ఒకటి కానీ నెలని బట్టి అలా అన్ని రోజులు ఉండేదాన్ని ఒక మాసం అంటారు. దాన్ని నెల అంటాం మనం, మంత్ అంటాం ఇంగ్లీష్లో. పన్నెండు మాసాలు కలిస్తే ఒక సంవత్సరం, అంటే ట్వెల్వ్ మంత్స్ కలిస్తే వన్ ఇయర్ అని చెప్తాం. అలాంటి సంవత్సరాలు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలిస్తే కలియుగం గడుస్తుంది. అలాగే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరములు గడిస్తే ద్వాపర యుగం ముగుస్తుంది. అట్లానే పన్నెండు వే పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరములు గడిస్తే త్రేతాయుగం ముగుస్తుంది. అట్లానే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరములు గడిస్తే సత్యయుగం ముగుస్తుంది. నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరములు గడిస్తే ఒక మహాయుగం ముగుస్తుంది. డెబ్బై ఒకటి మహాయుగముల కంటే కొంచెం ఎక్కువ కాలం గలిస్ గడిస్తే దాన్ని ఒక మన్వంతరం అంటారు. అటువంటి మన్వంతరాలు పద్నాలుగు కలిస్తే ఆ బ్రహ్మదేవునికి ఒక పగలవుతుంది, అంటే కల్పం అని అంటారు. లేదా వెయ్యి మహాయుగముల కాలాన్ని ఒక కల్పం అని అంటారు. వేదవ్యాసుడు మహాభాగవతంలో కలియుగంలో kalki avataram వస్తుందని ముందుగానే చెప్పారు. ప్రతి మన్వంతరంలో డెబ్బై ఒక్క చతుర్విధాలు వస్తాయి. చతుర్విధాలు అంటే కలియుగాలు అని అర్థం. అందులో మనం ఇప్పుడు ఉన్నది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ కలియుగం. అంటే ముందుగా ఇరవై ఏడు కల్కి అవతారాలు ఇదివరకే వచ్చాయి. ఈ సోమవారం తర్వాత మంగళవారం ఎలా వస్తుందో, చైత్రం తర్వాత వైశాఖం ఎలా వస్తుందో, అలాగే కృతయుగం తర్వాత త్రేతాయుగం, త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం, ఆ తరువాత కలియుగం వస్తుంది. ఈ విధంగా యుగచక్రం తిరుగుతూనే ఉంటుంది. కృతయుగంలో నాలుగు పాదాలతో నడిచిన ధర్మం క్రమంగా తగ్గుతూ కలికాలంలో ఒక్క పాదమునకు వచ్చి కలియుగ అంతమునకు ధర్మం మరింతగా క్షీణించిపోతూ ఉంది. ఈ కలియుగంలో పాపభారం అంతకంతగా పెరిగిపోతూ ఉంటుంది. ఈ సమయంలో ఆ శ్రీ మహావిష్ణువు దశావతారంలో తన దశావతారాల్లో పదవతారమైన పదవ అవతారమైన కల్కిగా అవతరిస్తాడని మన హిందువులందరూ నమ్ముతాం.
ఇతను సంబల అను గ్రామంలో విష్ణు యశస్సు, సుమతి అనే దంపతులకు ఆ బ్రాహ్మణ ఇంటిలో జన్మిస్తాడు. వీర ఖడ్గం ధరించి తెల్లని గుర్రంపై స్వారీ చేస్తూ దోపిడీ దొంగలుగా మారిన అందరు నాయకులను హత హతమారుస్తూ అంటే సంహరిస్తూ తిరిగి సత్యయుగమును భూమిపైన స్థాపిస్తాడు. కలక లేదా కలంక అంటే దోషమును హరించే అవతారం కనుక కల్కి అవతారం అని పేరు వచ్చిందని ఒక భావన. కల్కి అనగా తెల్లని గుర్రము అన్న పదం ఈ నామానికి మూలమని కూడా అందరి అభిప్రాయం. బౌద్ధ కాల చక్ర గాథా సాంప్రదాయంలో సంబల రాజ్యాన్ని ఇరవై ఐదు మంది పుణ్యపురుషులు పాలించారని, వారిని కుల్కి, కలిక, కల్కిరాజు వంటి పేర్లతో పిలిచారు. అవతారం అనగా ఒక నిర్దిష్టమైన ప్రయోజనం కొరకు భగవంతుడు దిగివచ్చిన లేదా అవతరించిన రూపం. గరుడ పురాణంలో విష్ణువు దశావతారంలో పదవ అవతారంగా kalki avataram చెప్తాం. భాగవత పురాణంలో ముందుగా ఇరవై రెండు అవతారాలు చెప్పబడ్డాయి. తరువాత మరొక మూడు అవతారాలు చెప్పబడ్డాయి. మొత్తం ఇరవై ఐదు అవుతాయి. వీటిలో ఇరవై రెండవ అవతారంగా kalki avataram పేర్కొనబడింది. సాధారణంగా kalki avataram ధూమకేతువు వంటి ఖడ్గం ధరించి గుర్రము పైన దూకుతూ దుష్టులను సంహరించి మంగళమూర్తిగా వర్ణి మంగళమూర్తిగా అవతరిస్తాడు. అగ్నిపురాణం ప్రకారం సత్పురుషులను పీడించే సమయంలో అంటే మంచి వాళ్ళని ఇబ్బంది పెట్టే సమయంలో కల్కి భగవానుడు విష్ణుయశుని పుత్రిగా యజ్ఞవల్క్యుని శిష్యుడిగా అవతరిస్తారు అని చెప్తారు. విష్ణు పురాణం ప్రకారం ధర్మవిధులు ధర్మవిధులు క్షీణించినప్పుడు అంటే వేద యజ్ఞాలు, వేదాలు చ వేదాల ప్రవచనం లేదా యాగాదులు జరగకపోవడం, ఇవన్నీ ధర్మ కార్యాలు అనేవి క్షీణించినప్పుడు కలికాలనంతరం కలికాలం అంతం సమీపిస్తుంది అని చెప్తారు. అప్పుడు విరాట్ పురుషుడు కలి కల్కిగా సంబల గ్రామంలో విష్ణుయశుని ఇంట అవతరిస్తాడు. తన పరాక్రమంతో మ్లేచ్చులను అంటే చెడ్డవాళ్లను, చోరులను, దొంగలను నాశనం చేస్తాడు. ధర్మాన్ని పునరుద్ధరిస్తాడు పునరుద్ధరిస్తాడు. పద్మపురాణం ప్రకారం కల్కి దేవుడు క్రూరులైన మ్లేచ్చులను సంహరించి విపత్తులను అంటే కష్టాలను తొలగించి సద్బ్రాహ్మణులకు సత్యం బోధిస్తాడు. ధర్మంను స్థాపిస్తాడు. యజ్ఞయగాదులు మచ్చుకైనా కానరావు. సో అప్పుడు భగవంతుడు అవతరించి ఈ విపత్తును దూరం చేస్తాడు. భగవానుడు దేవదత్తం అనే తెల్లగుర్రాన్ని అధిరోహించి ఖడ్గం చేతబట్టి భూమండలం పైన విహరిస్తూ సకల సద్గుణ ఐశ్వర్యాలను ప్రదర్శిస్తాడు. రాజులుగా నటించి సద్రాం సద్ సద్బుద్ధిని ప్రసాదిస్తూ దుష్టులను సంహరిస్తూ ధర్మ సంస్థాపనాన్ని చేస్తాడు.
ఇంకొక ఆసక్తికర విషయం విషయం ఏమిటంటే పరశురాముడు కల్కికి గురువుగా మారతాడు కలికాలం అంతంలో. పరశురాముడు కల్పాంతం వరకు జీవించి ఉండగలడు. పరశురాముడు కల్కి భగవానుకి కల్కి భగవానునికి అన్ని విద్యలు నేర్పిస్తాడు. విల్లు విద్య, వే బాణం బాణాలు వేయటం, వేద విద్యలు, అన్ని వేదాలు నేర్పించటం, ఇవన్నీ చేస్తాడు. కల్కి తన తండ్రి చేత కూడా యజ్ఞాలు యాగాలు చేయించి కలికాలం అంతం అయ్యే సమయానికి తన తండ్రికి ముక్తి కలిగేలా కలి యజ్ఞ యాగాదులు చేయిస్తాడు కల్కిదేవుడు. మనకు తెలిసిన గాయత్రి మంత్రంలో కల్కి గాయత్రి మంత్రం కూడా ప్రాముఖ్యత పొందింది. అది మనం తెలుసుకుందాం. ఓం భూమి నేత్రాయ విద్మహే మహాపురుషాయ ధీమహి తన్నో కల్కి ప్రచోదయాత్. ఓం భూమి నేత్రాయ విద్మహే మహాపురుషాయ ధీమహి తన్నో కల్కి ప్రచోదయాత్. ఇది కల్కి గాయత్రి యొక్క మంత్రం. ఈ మంత్రాన్ని పఠిస్తూ మనమందరం ఈ కలియుగంలో ధర్మం వైపు నడుస్తూ సంతోషంగా మన జీవితాన్ని గడుపుదాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.